దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త పదకొండు పదహారులో ఈ తరము వారిని దేంతో పోలుస్తాను? వీడు ఎటువంటి వాడు, వాడు ఎటువంటి వాడు, అసలు ఈనాటి మనుషులు ఎటువంటి వారు అని అంటే ఏదో ఒక దానితో పోలిస్తే కుదరదండి. ఎందుకంటే అన్ని అష్టవంకరలు ఈనాడు క్రూరులుగా ఈనాటి తరం ఉన్నదట. అలాగున సంఘములో ఉండకూడదని దేవుని హెచ్చరిక. మత్తయి సువార్త పదిహేడు పదిహేడులో ఏమంటాడు చూడండి, చదువుదాం. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా. అదండి, ఈ తరానికి ఏం పేరు పెట్టాడు ఆయన? విశ్వాసము లేని మూర్ఖతరమట. దేవుని యందు విశ్వాసం ఉంచరు, మూర్ఖులుగా ప్రవర్తిస్తారు. దేవుని యందు విశ్వాసం ఉంచకుండా మూర్ఖులుగా ప్రవర్తించడం అంటే దాని వివరణ ఏంటో తెలుసా? దైవజనుడైన ఏలియాను దేవుడు అగ్నిరథాల మీద తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడికి? పరలోకానికి. అయితే తీసుకెళ్ళిపోయిన తర్వాత ఎలీసా ఉన్నారు కదా, ఆయన దగ్గర కూడా శిష్యులు ఉన్నారు కదా. ఏలియా శిష్యుడు ఎలీషా. ఎలీషా దగ్గర కొంతమంది శిష్యులు ఉన్నారు కదా. వీళ్ళు అంటారు, మన గురువు గారిని పెద్ద ఆయన్ని ఏ సుడిగాలి తీసుకెళ్ళి ఎక్కడ పడేశారో వెళ్ళి వెతుకుతామంటే అన్నారు. లేదయ్యా, దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన అని అంటే, అయ్యా అలా వద్దండి, మేము చూస్తాము, వెళ్తాము, వెతుకుతాము. ఆ సుడిగాలి ఎత్తుకుపోయి ఏ ఎడారిలో పడేసిందో, ఏ అడవిలో పడేసిందో, ఏ లోయలో పడేసిందో వెతుకుతాము అంటాడు. నిజానికి ఏలియా ఎక్కడికి వెళ్ళిపోయారు చెప్పాలి? వీళ్ళు చెప్తే వినరు. అప్పుడు ఏమంటాడు, సరే పోయిరండి ఎత్తుకుంటారని అని పంపించాడు ఆయన, తెలిసినా సరే. ఎందుకంటే అది వినే రకం వినే రకం అయితే కదా. సరే మీ కర్మ మీద మీరు పడండి, వెళ్ళి వెతుకురంటారా బాబు అన్నారు, అంతే. అలాగా దేవుని వాక్యము చెబుతుండగా, దేవుడు చెబుతుండగా కూడా చాలామంది వినరు. జ్వరం వచ్చింది, రోగం వచ్చింది, వ్యాధి వచ్చింది, పిల్లలకి విరేచనాలు అయింది. అప్పుడు అమ్మా దెయ్యం పట్టినా ఏదైనా సరే ప్రార్థన చేస్తాం, బాగుపడుతుందని విశ్వాసంతో దేవుని మీద మన మనసు ఉంచితే కార్యాలు జరుగుతాయని చెప్తాం. అవును, కానీ విశ్వాసం కూడా ఉండాలి. కానీ అంటే కొద్దిగా తాయితీ కూడా కట్టుకోవాలి, మా అమ్మ మా నాన్నమ్మ వాళ్ళు చెప్పారంటారు. అది మూర్ఖత్వం. అర్థమైందండి? విశ్వాసము లేని మూర్ఖ తరం వారులారన్నారు. ఇదొక్కటే కాదండి, ఇంకా బోల్డ్ రకాలు ఉన్నాయి. చూడండి ఎటువంటి వాళ్ళు ఉన్నారట.
సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదవండి.
తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరము కలదు.
చూసారండి ఎటువంటి తరం అట ఈనాటి తరం. తండ్రిని శపించుచు తల్లిని దీవించకుండా ఉండే తరం అట. నిన్నెప్పుడు లారీ గుద్దీసి ముక్కలు ముక్కలైపోతావురా అన్న కొడుకులు కూతుర్లు కూడా ఉన్నారు. ఎప్పుడు చేస్తావే నువ్వు అని తల్లిని దూషించిన కొడుకులు కూతుర్లు ఉన్నారు. తరమలా తగలడింది. ఒక్క రకమా? అర్థమైందండి? అలా మనం ఉండకూడదు. ఇంకా మీరు ముందుకెళ్ళి కింద వచనం చదవండి, పన్నెండు వచనం.
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడిన వారి తరము కలదు.
తమ దృష్టికి తామే శుద్ధులం అనుకుంటారు,
తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు.
తమ మురికిని కడుక్కోకుండానే మాకే మాకేమండి బాగానే ఉన్నాము, మేమేం బాగానే ఉన్నాం, మాకంటావా నువ్వు అని దబాయించే సెక్షన్ అన్నమాట. తమ మాలిన్యాన్ని కడుక్కోరట. తమ్మంటుకు తాము ఏమనుకుంటారట, మేము శుద్ధిగా ఉన్నాం అనుకుంటారట. తమను తాము కడుక్కోరు కానీ ఇతరులను కడగడానికి చూస్తారట. ఇలాంటి తరం కూడా ఉంది. ఇది ఎలా పోలుస్తాను? ఈ తరానికి ఎవరితో పోల్చాలి? ఇలాగుంటే ఒకట ఇన్ని అవలక్షణాలు ఉన్నాయి ఈనాటి ప్రజలకి. అది మనలో ఉండకూడదు, మన సంఘములో, క్రీస్తు సంఘములో ఉండకూడదు. ఇంకా పదమూడు వచనం చదవండి.
కన్నుల నెత్తికి వచ్చిన వారి
కన్నులు నెత్తికెక్కిన వారి, చూసారండి, కన్నులు నెత్తికెక్కాయండి దాని అర్థం ఏంటి?
తరము కలదు.
అడిది పైన ఉన్నాడు, పైన ఉన్నాడంటే అందరినీ కింద ఉన్నోళ్ళుగా చూస్తారు. అంటే నాకంటే అందరు తక్కువే, అర్థమైందా? వాడా ఆఫ్టర్ ఆల్ నా దగ్గర అంత, ఈమె ఆఫ్టర్ ఆల్ ఏంటి అంటే అన్ని విషయాలు తక్కువగానే చూస్తారు. కులం ఏంటి, గలం ఏంటి, జాతి ఏంటి, ఉద్యోగం ఏంటి, అందం ఏంటి, చదువు ఏంటి, పరిశుద్ధత ఏంటి, అంత తక్కువే నా మీద అని ఆత్మీయ గర్వపు తరము కూడా కనులు నెత్తికెక్కిపోతాయి. ఆ కనురెప్పలు ఎక్కడున్నాయట చదివితే అర్థమవుతుంది. ఈనాటి తరానికి మనము వేరుగా ఉండాలి. అర్థమైందా? అందుకే దేవుడు రాయించాడు అవి. ఆయన అంటున్నాడు, ఈ తరమును దేంతో పోల్చాలి? ఇలా ఉంది పరిస్థితి, మీరైతే అలా ఉండకండి అని యేసయ్య మనకు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. ఇంకా పద్నాలుగు వచనం చూడండి.
దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుష్యులలో ఉండకుండా బీదలను నశింప.
చూసారండి ఈనాటి తరము, అరే మన ఏరియాలో ఈ మాసోలు ఉండకూడదని తరిమి కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. కొన్ని దేశాల్లో బీదలను ఉంచరు, కుంటోల్ని గుడ్డోల్ని అడుక్కున్న వాళ్ళు చంపేస్తారు, తీసుకెళ్ళి తుపాకులతో కాల్చేస్తారు. ఎలా ఉంది చూడు పరిస్థితి. పిట్టలు కాల్చినట్టుగా ఒక పెద్ద ఏదో ఒక ఆర్పణ హోంలోనో కాంపౌండ్ వాళ్ళ మధ్యలో పెట్టేసి చంపేస్తారు కాల్చేసి. మన దేశంలో కూడా అటువంటి పరిస్థితి. తక్కువ వాళ్ళు బ్రతకూడదు, తక్కువ జాతి వాళ్ళు ఉన్నతమైన పదవులు అధిరోహించకూడదు, ఎంతైనా మేమే ఉండాలి. దేశం కోసం చెప్తున్నాడు ఆయన. ఇప్పటి కాలపు జనరేషన్ అలా ఉంది. కానీ సంఘములో అటువంటి ప్రవర్తన గల విశ్వాసులు జాతి ఉండకూడదు, ఆ మనసు ఉండకూడదు. లాస్ట్గా ఇంకో తరం కోసం న్యాయాధిపతుల గ్రంథము ఈ రెండవ అధ్యాయము పదవచనాన్ని చదవండి.
ఈ తరము వారందరూ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ ఆ ఆ
ఆ తరువాత యెహోవానైనను ఇశ్రాయేలు కొరకు చేసిన కార్యములైనను ఎరుగని ఎరుగని తరమొకటి పుట్టగా.
ఎస్ చాలు చాలు చాలు. ఎర్ర సముద్రంలో నడిచిపోయిన వారు, ఆకాశమన్నా భుజించిన వారు, బండను నీళ్లు త్రాగిన వారు, అలా అందరూ చనిపోయి పితరుల యొద్దకు చేర్చబడ్డారు. న్యాయాధిపతుల కాలానికి వచ్చేసరికి యెహోవా అంటే ఎవరో ఎరగని వారు ఉన్నారట, ఆయన చేసిన కార్యాలేంటో తెలియని వారు ఉన్నారట. యెహోవా తెలుసా? ఆయన ఎవరు కొత్తగా? ఆయన చేసిన కార్యాలు తెలుసా? ఎర్ర సముద్రం రెండు అదే అది ఎప్పుడు జరిగింది? అలాంటి తరం పుట్టుకొచ్చిందట. ఈ రోజుల్లో కూడా దేవుడు ఎవరు, దేవుని వాక్యం ఏంటో, సత్యమేమిటో, దేవుడు చేసిన కార్యాలు ఏంటో కూడా తెలుసుకోలేని విశ్వాసము లేని మూర్ఖతరం వారిలాగా కొంతమంది ఉన్నారు. చాలామంది మర్చిపోతారు దేవుడి కార్యాలు కూడా. బాధతో వస్తారు, రోగాలు పోతాయి, సమస్యలు పోతాయి, కార్యాలు జరుగుతాయి. తర్వాత ఏమా చర్చికి రాలేదు, ప్రార్థనకు రాలేదు అంటే చర్చికా, అదే దేవుడి కార్యం అప్పుడా అంత మర్చిపోతారు. అంటే కృతజ్ఞత లేని వారి తరం. కానీ మనం అలా ఉండకూడదు. ప్రియులారా, చాలామంది ఏం చేస్తారంటే దేవుని కార్యాలు ఎన్ని జరిగినా, ఎంత సత్యం చెప్పినా, ఎంత నిజాలు చెప్పినా దాన్ని పట్టించుకోరు. కానీ స్వాభావికమైన జ్ఞానము చేత మృగాల్లాగా తమకు ఏది నచ్చితే అదే చేస్తారు. ఆఖరికి దేవుని ఆత్మ చేత బోధించబడి బోధిస్తున్నటువంటి సజ్జన సేవకులను కూడా ద్వేషించి దూషించడానికి కూడా వెనకాడరు. అలాంటి తరము కూడా క్రైస్తవుల్లో ఉన్నారు. యూదాపత్రిక యూదాపత్రిక పదవచనం, వీరైతే తాము గ్రహింపని విషయములను గూర్చి దూ చూసారా, వాళ్ళకేంటో తెలియదు, తెలియకపోయినా దూషించేస్తారు అంతే.
తాము గ్రహింపని విషయములను దూషించు వారై
ఆ దూషించు వారై వివేక శూన్యములగు మృగముల వలె.
వివేక శూన్యములకు మృగముల వలె వేటిని స్వాభావికంగా ఎదురు.
అంటే కొందరికి స్వాభావిక జ్ఞానం ఉంటుంది, కొందరికి పరిశుద్ధాత్మాభిషేకంతో జ్ఞానం పొందుతారు. వీళ్ళు చెబుతున్న మాట వాళ్ళకి అర్థం కాక తిరిగి దూషిస్తారన్నమాట. సేవకుల్ని, పాస్టర్ గారిని కూడా. మన వీధులు చాలామంది అన్నారు కదా నన్ను, అనలేదా? లేని పాటలు లేనిపోని మాటలు అన్నారు, దూషించారు, ద్వేషించారు, బురద జల్లారు, చర్చిని కూడా ఆటంకపరిచారు. ఎందుకు? వారికి స్వభావ సిద్ధమైన జ్ఞానమే ఉంటుంది, ఆత్మ సంబంధమైన జ్ఞానం ఉండదు. వీళ్ళు ఇటువంటి తరం కూడా ఉంది క్రైస్తవుల్లో. ఎంత సత్యం చెప్పినా అనవసరం, వాళ్ళకు తట్టిన బుద్ధి ఏంటి? స్వాభావికమైన జ్ఞానము. దాంతో ఏం చేస్తారట? దూషించడానికి కూడా వెనుకాడరు. ఆ తరంలో మనం ఉన్నాం కనుక మనకు ఇటువంటి బుద్ధులైతే ఉండకూడదనేదే దేవుని హెచ్చరిక. జాగ్రత్త పడదాం ప్రియులారా. ఇది చివరి దినాలు కనుక ఈ అవలక్షణాలు నాలో ఉంటే క్షమించు తండ్రి, నన్ను కడుగు నాయన. తండ్రిని దూషిస్తూ, తల్లిని శపిస్తూ, గింజి నిలవక అటువంటి తరమట ఈ రోజున. అంటే ఎవరు కుర్రాడు తల్లిని కూడా పేక్కోసాడు కదా డబ్బుల కోసం, టీవీలో చూస్తున్నాం కదా. తమ్ముడిని కూడా చంపించింది కదా అక్క. ఏంటండి ఇది? ఈ తరాన్ని ఏమని పెడతాం? అందుకని ఆ దుర్బుద్ధులు, ఆ దుర్గుణాలు దేవుని బిడ్డలు క్రైస్తవులు ఉండకూడదు. ఉంటే ఇప్పుడే దాన్ని సిలువ వేసి చంపేద్దాం. ప్రార్థన చేద్దాం, తల వంచండి, ప్రార్థన చేద్దాం. మన మధ్య.